ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైనటువంటి వ్యక్తి, జగన్కు అత్యంత సన్నిహితుడైనటువంటి మరి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి. ఈయన ఇది రెండోసారి రాజ్యసభ సభ్యుగా సభ్యుడిగా ఉండటం జరిగింది. గతంలో ఒకసారి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఇప్పుడున్నటువంటి రాజ్యసభ పదవీ కాలం ఇంకా మూడు సంవత్సరాలు కాల వ్యవధి కూడా ఉన్నది. అయితే నిన్న హఠాత్తుగా మరి నేను రాజ్యసభ సభ్యత్వానికి, పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పి తెరపైకి రావడం జరిగింది. అయితే ఈయన తెరపైకి వచ్చిన తర్వాత ఇక్కడ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఆ తర్వాత సోషల్ మీడియా కానీ, బులెటిన్ బులెటిన్లుగా, ఆ తర్వాత ప్రింట్ మీడియా ఫ్రంట్ పేజీలో ఇతను ఫోటోలు ఎందుకు ఇతన్ని భూతద్దంలో చూపెడుతున్నారో అర్థం కావట్లేదు. వాస్తవంగా ఏదైనా ఈయన ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయటమో, లేదా అన్నదాన కార్యక్రమాలు చేయటమో, ఎవరికైనా ఉపయోగపడటమో, పెద్ద లేదా ఒకసారి ముఖ్యమంత్రిగా చేసి రిజైన్ చేయటమో చేస్తూ ఉంటే ఒక మరి ప్రత్యేకత ఏదైనా ఉంటే ఈ విధంగా చేయొచ్చు. ఈయన వాస్తవంగా జగన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నప్పుడు ఈయన దోచుకున్నది దాచుకో దాచుకొని మరి ఆ అక్రమ సంపాదన బయటపడిద్దని ఇతని మీద ఉన్నటువంటి కేసులన్నీ మాఫీ చేసుకోవటానికి కేవలం ఈ బీజేపీ పార్టీతోటి మరి సాటు మార్గాన ఒప్పందం కుదుర్చుకొని ఈ యొక్క రాజీనామాకి బయటకు రావడం జరిగింది. మళ్ళీ ఈయన మాట్లాడితే ఏమంటాడంటే, ఇదంతా జగన్కి చెప్పాను, నా మీద ఎవరు బలవంతం లేదు, నన్ను ఎవరు బలవంత పెట్టలేదు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు బంధువు, ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాకు చాలా స్నేహ స్వభావం కలిగినటువంటి వాడు అని చెప్పి మీడియా ముందు చెప్తాడు. మరి అంతేగాని నన్ను ఎవరు బలవంతం చేయలేదు, నా పాటికి స్వచ్ఛందంగా నేను రాజీనామా చేసి మరి బయటికి వెళ్తున్నాను, నేను కేవలం వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తాను, ఇక నేను వ్యవసాయం చేసుకుంటాను అంటాను. ఇతను వ్యవసాయం చేసేటటువంటి ముఖమేనా చూస్తున్నారు మీరు? ఇతను కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు జగన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాచుకున్నాడు, బాగా దోచుకొని దాచుకున్నాడు. ఇది బయటపడిద్దని ఇతను వాస్తవంగా ఈ సమాజంలో ఏం జరిగిందంటే, ఆవేశపరుడు క్షణికావేశంలో కొట్లాట్లో మనిషిని కొట్టడం కానీ లేదా ఒక వ్యక్తిని పొడవటం కానీ చేస్తాడు. ఇది కేవలం క్షణికావేశంలో మాత్రమే జరిగింది. దీన్ని కోర్టులు కూడా ప్రాయశ్చిత్తం ఏర్పాటు చేస్తాయి. ఆర్థిక నేరగాడు ఎవడైనా సరే కూర్చొని ఒక నెల రెండు నెలలు ఆలోచిస్తాడు. ఈ ఆర్థిక నేరగాడు వల్ల కొన్ని సంస్థలు, వ్యవస్థలు, ప్రజలు అంధకారంలో పడిపోతాయి. ఇతను ఆర్థిక నేరస్తుడు, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇతని గురించి భూతత్వంలో చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఇతని యొక్క దాన ధర్మాలు చేసినటువంటి వ్యక్తి ఏం కాదు. కేవలం ఈ విజయసాయిరెడ్డి ఈ యొక్క నల్ల ముసుగులో బీజేపీ పార్టీతో ఒప్పందం చేసుకొని తన మీద ఉన్నటువంటి కేసులన్నీ మాఫీ చేసుకోవడానికి మాత్రమే అటు వెళ్ళాడని ప్రజలందరూ గమనించుకోవాలా. ఆ తర్వాత రేపు పొరపాటున రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే జగన్ పార్టీ ఏమన్నా మళ్ళా అధికారంలోకి వస్తే యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈ రెడ్లందరూ మళ్ళీ అక్కడికి వస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. కాబట్టి ఈయనేమో పైనుంచి ఊడిపడలేదు, లేకపోతే ఈయన తలకి రెండు కొమ్ములేం రాలేదు. ప్రత్యేకంగా భూతద్దంలో చూపించాల్సిన అవసరం లేదు. ఇతను మొత్తం మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాడు, నా మీద ఎవరు బలవంతం చేయలేదు, ఎవరు ఒత్తిడి చేయలేదు, జగన్కి చెప్పాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి, మరి మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అని మీడియా ముందు ప్రజలకు చెప్తున్నాడు ఇతను. కాబట్టి నల్ల ముసుగు వ్యక్తిని ఎవరు నమ్మొద్దని తెలియజేస్తున్నాను.